హలో అండి, welcome back to the Nrichtech Telugu channel. మనం లాస్ట్ వీడియోలో సేవింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకున్నాం. సేవింగ్ అంటే మనం ఎర్న్ చేసిన మనీని ఫ్యూచర్ నీడ్స్ కోసం దాచిపెట్టుకోవడాన్ని సేవింగ్ అంటారు. అలాగే ఇన్వెస్ట్మెంట్ అంటే మనం సేవ్ చేసిన మనీని పెరిగే విధంగా పెట్టుబడి పెట్టడాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారు. మరి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి, ఏ ఏ డైరెక్షన్స్ లో ఇన్వెస్ట్మెంట్స్ చేయవచ్చో తెలుసుకోవాలంటే అసెట్ క్లాసెస్ గురించి తెలుసుకోవాలి. ఇక్కడ అసెట్ క్లాసెస్ అంటే కనుక మన మనీని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఉన్నటువంటి different types of investment ways లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కేటగిరీస్ అని చెప్పవచ్చు. ఈ అసెట్ క్లాసెస్ గురించి డిస్కస్ చేసుకోబోయే ముందు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అసెట్ క్లాస్ వచ్చేసి రియల్ ఎస్టేట్ అనమాట. మన తెలుగు ఫ్యామిలీస్ లో most loved and popular asset class వచ్చేసి రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ లో రెండు రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఫిజికల్ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అంటే కనుక ఇక్కడ డైరెక్ట్ గా ప్రాపర్టీని కొనేయడం, ప్లాట్స్ కానీ హౌస్ కానీ లేకపోతే కమర్షియల్ బిల్డింగ్స్ అంటే షాప్స్ కి ఆఫీసెస్ కి రెంట్ కి ఇవ్వచ్చు. అలాగే అగ్రికల్చరల్ ల్యాండ్ తీసుకొని గుత్తకి ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనము రెంట్ ద్వారా మనము లబ్ధి పొందవచ్చు అనమాట. రెంట్ ద్వారా ప్రాఫిట్ పొందవచ్చు. సో ఇక్కడ ఫిజికల్ గా మనము ఒక ల్యాండ్ కొన్నప్పుడు కానీ ఇక్కడ మెయిన్ గా వచ్చేసి మన ఇన్వెస్ట్మెంట్ పర్ఫార్మెన్స్ వచ్చేసి మనం ఎంచుకున్న లొకేషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఒక ఫిజికల్ ప్రాపర్టీ కొనేటప్పుడు క్లయింట్ ట్రాన్సాక్షన్ చార్జెస్ అనేవి ఉంటాయి, అలాగే రిజిస్ట్రేషన్ చార్జెస్ అనేవి ఉంటాయి. సో ఇవన్నీ మన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ని తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మన కోసం మనం హౌస్ తీసుకున్నట్లయితే కనుక ఇన్వెస్ట్మెంట్ కిందకి రాదు. ఎందుకంటే ఫ్యూచర్ లో మళ్ళీ రీసేల్ చేయడానికంటే మనీ అవసరమైనప్పుడు రీసేల్ చేసినప్పుడు అది ఫ్యామిలీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడుతుంది. సెకండ్ వచ్చేసి రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సెకండ్ ఆప్షన్ వచ్చేసి అంటే రెండో రకం వచ్చేసి financial form investment in real estate. అంటే ఇక్కడ ఫిజికల్ గా ప్రాపర్టీ కొనకుండా ఫైనాన్షియల్ రూపంలో అంటే ఆర్థిక రూపంలో రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టడాన్ని financial form investment in real estate అంటారు. సో ఇక్కడ REITs అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ లో మనము పెట్టుబడి పెట్టినట్లయితే కనుక ఇవి ఏం చేస్తాయంటే కనుక రియల్ ఎస్టేట్ కంపెనీస్ లో షేర్స్ ని బై చేస్తాయి. సో మనకి షేర్స్ బై చేయడం వలన సో డివిడెంట్ అలాగే షేర్స్ ప్రైస్ ఇంక్రీజ్ అయినప్పుడు కూడా ప్రాఫిట్ పొందవచ్చు అనమాట. అలాగే రియల్ ఎస్టేట్ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టవచ్చు. సో ఈ ఫైనాన్షియల్ ఫామ్ లో పెట్టుబడి పెట్టడానికి ఇవి ఆప్షన్స్. REITs లో కానీ రియల్ ఎస్టేట్ మ్యూచువల్ ఫండ్స్ లో కానీ అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్లాట్ఫామ్స్ ద్వారా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్లాట్ఫామ్స్ వచ్చేసి మనకి ఏంటంటే రోడ్లు రిలేటెడ్ గా, అలాగే మాల్స్, అలాగే గోడౌన్స్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారనమాట. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ లో రిస్క్ ఇంకా చూసుకున్నట్లయితే రిస్క్ వచ్చేసి మీడియం లో ఉంటుంది. అలాగే నెక్స్ట్ అసెట్ క్లాస్ కనుక చూసుకున్నట్లయితే కమోడిటీస్. కమోడిటీస్ అంటే ఒక ఫిజికల్ ప్రోడక్ట్ కానీ ఐటమ్ కానీ మెటీరియల్ కానీ కమోడిటీస్ కిందకి వస్తాయి. సో అగ్రికల్చరల్ కమోడిటీస్ ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ పసుపు కానీ పత్తి కానీ గోధుమ పిండి కానీ ఇలాంటివన్నీ అగ్రికల్చరల్ కమోడిటీస్ కిందకు వస్తాయి. అలాగే metals, gold, silver, copper related వచ్చేసి మెటల్స్ కమోడిటీస్ కిందకు వస్తాయి. అలాగే ఎనర్జీ కమోడిటీస్, పెట్రోల్, డీజిల్ ఇలాంటివన్నీ ఎనర్జీ కమోడిటీస్ కిందకు వస్తాయి. సో ఇవన్నీ మన డైలీ లైఫ్ లో యూజ్ చేసేటివి అయినా కానీ వీటిలో డైరెక్ట్ గా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే కొన్ని పురుగులు పట్టే ఛాన్సెస్ ఉంటుంది, కొన్నిటికైతే మరీ ఎక్కువ స్పేస్ అవసరం అవుతాయి. సో వీటిని డైరెక్ట్ గా వస్తువుని కొనకుండా కొన్ని కమోడిటీస్ డెరివేటివ్ ట్రేడింగ్ ఉంటాయి. సో అందులో మనం కాంట్రాక్ట్ బేస్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అనమాట. సో ఈ కమోడిటీస్ డెరివేటివ్ ట్రేడింగ్ ని చాలా మంది ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సజెస్ట్ చేయరు. ఎందుకంటే స్పెక్యులేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ప్రైస్ చేంజెస్ పైన మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనమాట, that contract based మీద. సో సపోజ్ మీరు ఒక గోల్డ్ ప్రైజే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి. గోల్డ్ ప్రైస్ ఇప్పుడు 100 రూపీస్ ఉందనుకోండి. ఆఫ్టర్ 3 మంత్స్ మీరు 300 రూపీస్కి పోతుందని ఎక్స్పెక్ట్ చేశారు. 3 మంత్స్ కాంట్రాక్ట్ తీసుకుంటారు. సో గోల్డ్ నిజంగానే పెరిగితే మీరు ప్రాఫిట్ పొందినట్టు, పడిపోయినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా లాస్ వస్తుంది అనమాట. సో కాంట్రాక్ట్ ముగిస్తే కనుక మనకి ప్రాఫిట్ లాస్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఉంటుంది. సో స్పెక్యులేషన్స్ ఎక్కువ ఉంటాయి. That price guessing పైన మనము కాంట్రాక్ట్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనమాట. సో ఇది నిజంగా ఇన్వెస్ట్మెంట్ కిందకి రాదు. సో ఈ కమోడిటీస్ డెరివేటివ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేసేదానికంటే కనుక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి కమోడిటీస్ లో గోల్డ్ అండ్ సిల్వర్. చాలా మంది ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ వచ్చేసి దీన్ని సేఫ్ హెవెన్ అసెట్ గా కన్సిడర్ చేస్తారు గోల్డ్ అండ్ సిల్వర్ ని. సో మనం ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నట్లయితే కనుక ఎస్జిపి అంటే సెవరెన్ గోల్డ్ బాండ్స్ లో అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అలాగే ఈ గోల్డ్ ఈటీఎఫ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. గోల్డ్ ఈటీఎఫ్స్ అంటే కనుక ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్. అలాగే కొన్ని డిజిటల్ గోల్డ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, అందులో కూడా మనం గోల్డ్ కొనుక్కొని ఫ్యూచర్ లో మనం రీసేల్ చేయొచ్చు. ఫిజికల్ గోల్డ్ కొనేదానికంటే కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసము డిజిటల్ గోల్డ్ కొనడమే చాలా బెస్ట్ అనమాట. సో మనం డిజిటల్ గోల్డ్ కొన్నామంటే కనుక సేఫ్ గా ఉంటుంది, అలాగే స్టోరేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. కమోడిటీస్ లో రిస్క్ వచ్చేసి మీడియం నుంచి హైలో ఉంటుంది. అలాగే నెక్స్ట్ అసెట్ కేటగిరీ వచ్చేసి ఫిక్స్డ్ ఇన్కమ్ అసెట్ క్లాస్ అని. సో ఇక్కడ ఫిక్స్డ్ ఇన్కమ్ లో చూసుకున్నట్లయితే కనుక బారోయింగ్ అండ్ లెండింగ్ సిస్టమ్ ద్వారా ఇన్కమ్ జనరేట్ చేయడం. ఎగ్జాంపుల్, మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారనుకోండి, అప్పు ఇచ్చినప్పుడు వాళ్ళకి సర్టైన్ వడ్డీతో మనము అప్పు ఇస్తాము కదా. ఇక్కడ మళ్ళీ అగైన్ మనం అమౌంట్ కలెక్ట్ చేసేటప్పుడు principal amount plus with interest తో అమౌంట్ ని కలెక్ట్ చేస్తాము. సో ఇక్కడ ఫిక్స్డ్ ఇన్కమ్ కింద మనం కేటగిరీస్ కనుక చూసుకున్నట్లయితే బాండ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, డిబెంచర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్, అలాగే సుకన్య సమృద్ధి యోజన, అలాగే రికరింగ్ డిపాజిట్ విత్ బ్యాంక్, అలాగే endowment policies, money back policies, ఈ కేటగిరీస్ అన్ని ఫిక్స్డ్ ఇన్కమ్ అసెట్ క్లాస్ కిందకి వస్తాయి. సో ఇక్కడ రిస్క్ ఇంకా చూసుకున్నట్లయితే లో టు మీడియం ఉంటుంది. అలాగే నెక్స్ట్ అసెట్ క్లాస్ కేటగిరీ వచ్చేసి ఈక్విటీ అసెట్ క్లాస్ అనమాట. సో ఇక్కడ కంపెనీస్ లో షేర్స్ తీసుకోవడం ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ కిందకి వస్తుంది. ఒక కంపెనీలో షేర్స్ తీసుకున్నట్లయితే కనుక పార్షియల్లీ మీరు ఆ కంపెనీకి ఓనర్ అయినట్లు అనమాట. సో కంపెనీ ప్రాఫిట్ కనుక వచ్చిందంటే కనుక మీకు కూడా షేర్ ఉంటుంది. అలాగే లాస్ వస్తే కనుక మీ ఇన్వెస్ట్మెంట్ కి రిస్క్ ఉంటుంది. మరి ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలి? ఒక కంపెనీ యొక్క షేర్స్ మనం ఎక్కడ కొనాలన్నట్లయితే కనుక స్టాక్ మార్కెట్ లో కొనవచ్చు. లేకపోతే కొత్తగా ఏవైనా అప్రూవల్స్ వస్తున్నట్లయితే కనుక ఐపీఓ అప్లై చేసి ఆ కంపెనీ యొక్క పర్టికులర్ షేర్స్ కొనవచ్చు. అలాగే సో ఇక్కడ మనం బ్లూ చిప్ కంపెనీస్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, మిడ్ సైజ్డ్ కంపెనీస్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అలాగే స్మాల్ సైజ్డ్ కంపెనీస్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, లిస్టెడ్ కంపెనీస్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
అలాగే ఫారెన్ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అలాగే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అలాగే ఇండెక్స్ ఫండ్స్లో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. రిస్క్ ఇంకా చూసుకున్నట్లయితే మీడియం నుంచి హైలో ఉంటుంది, రిటర్న్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. వీటన్నిటిలో సెల్ఫ్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కనుక టైం కావాలి, చాలా రీసెర్చ్ అవసరము, అలాగే ఎమోషన్స్ని హ్యాండిల్ చేయాలి, అలాగే మిస్టేక్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇవి మన ఓన్గా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా చాలా మంది మ్యూచువల్ ఫండ్స్ని చూస్ చేసుకుంటారు. సో నెక్స్ట్ వీడియోలో మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుందాము. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఇంకా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి యూస్ అవుతుందంటే ఇంకా షేర్ చేయండి. Thanks for watching this video.